రామేశం మెట్టను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సందర్శించారు. కలెక్టర్ వస్తున్నారని సమాచారంతో పరారైన మట్టి మాఫియా రామేశ్వరం మెట్టలో కనిపించిన ఎక్స్వేటర్లు, టిప్పర్లు. ప్రభుత్వ నిర్మాణ పనులకు తప్పితే మరెవరు తవ్వకాలు చేయరాదని, అనుమతులు లేకుండా మెట్టలో తవ్వకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ హెచ్చరించారు.
ఇక్కడ గండేపల్లి మండలంలో, తర్వాత పత్తిపాడు, రౌతులపూడి, పెద్దాపురం.
బాబులు గారు.
సో ఈ మండలాల్లో గ్రావెల్ డిపాజిట్స్ ఉన్న చోట పర్మిట్లు ఉన్న క్వారీల్లో నుంచి ప్లస్ పర్మిట్ లేకుండా ఇల్లీగల్గా కూడా కొంత మూవ్మెంట్ జరుగుతుందని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి కొంత పహారా పెట్టడం జరుగుతూ ఉంది. అలాంగ్ విత్ the sand. శాండ్కి ఎలా అయితే విజిలెంట్గా ఎక్కడికి వెహికల్స్ వెళ్లకుండా చూసుకుంటున్నాం, అలాగే గ్రావెల్ కూడా చూసుకోవాలి. సో ఆ ఉద్దేశంతో ఇది one of the major areas అని చెప్పి ఈరోజు ఈవెన్ ఆ పేపర్లో కూడా వచ్చింది. సో I thought ఒకసారి చూసి అసైన్మెంట్ ల్యాండ్స్ సంబంధించి పర్మిట్స్ గురించి టెంపరీగా కొంచెం హోల్డ్ చేస్తున్నామండి. సో ఏమైనా అత్యవసరమైన పరిస్థితుల్లో ఉండి ఏదైనా నేషనల్ హైవే వర్క్స్ కానీ అలాంటి ఏదైనా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ తప్ప మిగతా ఏ పర్పసెస్ కోసం కూడా few days till the entire permissions అవన్నీ రివ్యూ చేసుకున్న తర్వాత ఏ అలో చేయాలి, ఏ అలో చేయకూడదు అని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయితే మాత్రం సీజ్ చేసిన తర్వాత బాధపడితే ఉపయోగం. Thank you so much.